సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు సాయి కుమార్ సార్.
సార్ సాయి కుమార్ గారు, మనకి అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యి ఈ రోజుతో మనకి 13 రోజులు జరిగింది.
అవును సార్.
ప్రజల్లో మంచి ఆదరణ పొందింది మన అన్నా క్యాంటీన్లు.
అవును సార్.
ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇక్కడ మెయింటెనెన్స్ ఎలా జరుగుతుంది సార్?
ఇక్కడ మెయింటెనెన్స్ మాత్రం ప్రస్తుతానికి అయితే అంతా సక్రమంగా జరుగుతుంది సార్. ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు మనకి.
ఇది ఇక్కడ ప్లేట్స్ కానీ తర్వాత హైజీన్ ఎంత హైజీనిక్గా ఉంది సార్ అది?
ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి మాస్కులు, హెడ్స్కి క్యాప్స్, హ్యాండ్స్కి గ్లౌజ్ అంతా హైజీనిక్గా ఉండిద్దండి. అలాగే మనకు వచ్చేసరికి ప్లేట్లు క్లీన్ చేయడానికి ఫస్ట్ నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తారు, తర్వాత సోప్ వాటర్తో క్లీన్ చేస్తారు, తర్వాత మనకి గేజర్ ప్రొవైడ్ చేశారు. ఆ గేజర్ ద్వారా హాట్ వాటర్ వస్తుంది.
గీజర్ కూడా హాట్ వాటర్ వస్తుంది
ఆ హాట్ వాటర్ ద్వారా థర్డ్ ప్రాసెస్ జరుగుతుంది. అలాగా 3 రకాలుగా క్లీన్ చేస్తారు సార్.
ఇక్కడ. తర్వాత అదేవిధంగా ఒక separate mineral water.
Mineral water కూడా మనకి ప్రొవైడ్ చేస్తుంది, అక్షయ పాత్ర ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే
మనకి ప్రతి డైలీ కూడా 20 క్యాన్స్ వరకు వస్తాయి. మార్నింగ్ టిఫిన్కే కానీ, ఆఫ్టర్నూన్ లంచ్కే కానీ, ఈవినింగ్ డిన్నర్కే కానీ 3 పూట్లా సరిపోతున్నాయి sir. Pure mineral water.
sir, అదేవిధంగా ఇక్కడ మెయింటెనెన్స్ సరిగ్గా లోపించిందని వైఎస్ఆర్సీపీ వారు అన్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
పార్టీ వాళ్ళంటే ఏ చిన్న తప్పు జరిగినా ఎమ్మటి దాన్ని ఏదో పెద్దదిగా చూపించడానికి భావిస్తూనే ఉంటారు. అవన్నీ పట్టించుకోకుండా మన సక్రమంగా మన డ్యూటీ, మన పని మనం చేసుకుంటే ఏది ఇబ్బంది ఉండదు సార్.
అదేవిధంగా ఒకసారి మనం వడ్డించే వారిని ఒకసారి కనుక్కుంటాం సార్ మేము.
Okay sir.
చెప్పండి, ఇక్కడ ఎలా ఉంది? అది హైజీనిక్గా ఉందా లేదా? ఇక్కడ
బాగుంది.
బాగానే ఉందా? ఇక్కడ ఎలా జరుగుతుంది? మీకు మెయింటెనెన్స్ ఏమేమి ఇస్తున్నారు? పరికరాలు ఏమేమి ఇస్తున్నారు? ఎలా
అన్నీ సామాను అన్నీ ఇస్తున్నారు.
సామాన్లు అన్నీ ఇస్తున్నారా?
అన్నీ ఇస్తున్నారు. రైస్ వస్తుంది, సాంబార్ వస్తుంది, కర్రీ వస్తుంది, చట్నీ వస్తుంది, అన్నీ ఇస్తున్నారు.
ఇక్కడ మనకి మాస్కులు కానీ మీకు
ఇస్తున్నారు.
మాస్కులు ఇస్తున్నారా?
అన్నీ ఇస్తున్నారు. గబ్జులు
మీరు హాట్ వాటర్స్ అవి క్లీన్ చేస్తున్నారా? అవన్నీ క్లీన్ చేస్తున్నారా?
చేస్తున్నాను. చేస్తున్నారు.
ఓవరాల్గా అంతా బాగుందంటారు.
అన్నీ బాగున్నాయి.
కానీ వైఎస్ఆర్సీపీ వారు అసలు ఇక్కడ సరిగ్గా జరగట్లేదు అన్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
<laughs> మరి ఇక్కడ మేము బాగానే చేస్తున్నాం, అన్నీ బాగున్నాయి.
దుష్ప్రచారం చేసేవాళ్ళు ఎలాగైనా చేస్తూనే ఉంటారు.
<laughs>
మన ప్రకారం అయితే మన పని ప్రకారం కానీ మన నీట్నెస్
ఇక్కడ మేము చూసాం, మేము కూడా చూసాము, ఇక్కడ ఎక్కడికి ఎవరికి సపరేట్ బాత్రూమ్స్ ఉన్నాయి. తర్వాత కడిగేస్తా ఇక్కడ మొత్తం ప్లేట్ అంటే ఎక్కడికక్కడ ప్లేట్లు పెట్టే విధానం కానివ్వండి, ప్రతిదీ ఒక హైజీనిక్ ప్రాసెస్లో ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఉంది.
అదొకటి. మనకి స్టాఫ్ 5 మెంబర్స్ ఉంటారండి.
ఓకే
5 మెంబర్స్లో కూడా 3 మెంబర్స్ ఇక్కడ వడ్డిస్తారు.
ఓకే,
మిగతా 2 మెంబర్స్ వచ్చేసరికి ఒకళ్ళు ఎప్పటికప్పుడు ఎవరైనా ప్లేట్లు ఎవరైనా ఎక్కడ పెట్టినా వాళ్ళు పెట్టద్దని చెప్పడం, మనకు ప్లేట్లు పెట్టడానికి ఒక ప్లేస్ ఒకటి ఉంది అక్కడే పెట్టండి అని చెప్పడం, ఎవరైనా ఎక్కడైనా మర్చిపోయి పెట్టేసినా అవి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టడం, ఎప్పటికప్పుడు హైజీనిక్గా ఉంచుతారు సార్.
క్లీన్ చేస్తా చాలా హైజీనిక్గా ఉంది.
చాలా హైజీనిక్గా ఉంచుతారు.
Thank you so much. మీ పేరు సార్?
ప్రసాదరావు అండి నా పేరు.
సార్ ప్రసాదరావు గారు, మన బాబు గారు ప్రతి పేదవాడు భోజనం చేయాలని చెప్పి ఈ అన్న క్యాంటీన్ ప్రారంభించారు. మీ వంతు కృషిగా ఈరోజు మీరు స్పాన్సర్ చేయబోతున్నారు, దీని మీ అభిప్రాయం ఏంటి?
నేను chandrababu naidu గారు పిలుపుకు స్పందించి ఈ కార్యక్రమం ఇవాళ చేస్తున్నాను. యాక్చువల్గా ఇవాళ మా 25వ వివాహ వార్షికోత్సవం అన్నమాట. ఈ సందర్భంగా ఆయన చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 500 మంది రోజు ఇవాళ భోజనం చేస్తారు ఈ పూట అని తెలిసింది. సరే, 500 మందికి ఫ్రీగా మా తరపు నుంచి వాళ్ళు భోజనం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఇవాళ ఎంతమంది భోజనం చేసినా అమౌంట్ అంతా నేను ఇద్దామనే ఆలోచన. ఆయన ఎంతో దూరదృష్టితో పట్టిడన్నం ప్రతి ఓడికి ఉండాలి, ఎవరు ఆకలితో బాధపడకూడదని చేసిన కార్యక్రమం ఇది. ఇది చాలా మంచి కార్యక్రమం. అందరూ తల చేస్తే అసలు ఎవరికి ఆకలి బాధ అనేది లేకుండా ఉంటుందని నా ఉద్దేశం అనమాట. అందుకని నేను కూడా నా వంతు కృషి చేస్తున్నాను అనమాట.